మేము మాట్లాడుకోవచ్చు కానీ దాడి చేసే పరిస్థితి రాకూడదు. మీతో ఉంటాం. నమస్కారం. గత మూడు రోజుల కిందట కావల్లో ఒక పెద్ద మనిషిగా ఉన్న వ్యక్తి ఎండోమెంట్ దేవాదాయ శాఖలో పనిచేసి గౌరవంగా విరమణ చేసిన వ్యక్తి ఇండ్ల శీనయ్య గారి మీద ఈ కావలి వైసీపీ ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ముఖ్య అనుచరులు వయసుతో కూడా సంబంధం లేకుండా వారు తండ్రి వయసులో ఉన్న వ్యక్తి మీద కూడా విచక్షణ రహితంగా దాడి చేయడం, రౌడీజం చేయడం మేము ఖండిస్తున్నాం. దీన్ని పోలీస్ శాఖ వారిని కూడా దీని మీద గట్టిగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి ఓడిపోయినప్పటికి కూడా రౌడీయిజంతో ఈ కావల్లో భయాన్ని సృష్టించాలని వాళ్ళ ప్రధాన అనుచరులుగా ఉన్నటువంటి దాసు దామిశెట్టి కుటుంబాన్ని ప్రోత్సహించి ఈరోజు పెద్ద వయసులో ఉన్నటువంటి ఇండ్ల శీనయ్య గారు గౌరవంగా బతికే వ్యక్తి, గౌరవంగా పది మందికి ఉపయోగపడే వ్యక్తి మీద దాడి చేయడం, మా కాపు కులస్తుడుగా ఈరోజు వారికి ఏ విషయంలో అయినా కూడా అండగా మా ఎమ్మెల్యే గారుకి ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్తాం. డిపార్ట్మెంట్ కూడా న్యాయం చేయమని కోరతామని చెప్పి తెలియజేస్తూ ఇట్లాంటి రౌడీజాలు గూండాయిజాలతో రాజకీయం చేయలేరని వైసీపీ వాళ్ళని కూడా హెచ్చరిస్తా సెలవు తీసుకుంటాం.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు nine one five four two four three zero one five, nine three nine zero four zero one nine five four ఈ నంబర్లను సంప్రదించగలరు.